హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. ఇవాళ నుంచి అయితే హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గులు అయితే వేసుకుందామండి. హ్యాపీ న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా, హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గులు అయితే వేయడం అయితే ప్రారంభించాను. ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు వేయడానికి ముందుగా అయితే ఏడు చుక్కల్ని పెట్టానండి. ఏడు చుక్కల్ని నిలువుగా పెట్టి ఒక చుక్క దాకా అయితే పెట్టుకున్నానండి. పెట్టిన తర్వాత ఏడు చుక్కలను అయితే ఒక లైన్ లాగా కలిపాను. పైన ఒక పువ్వులాగా కలిపాను. కింద మూడు చుక్కల్ని కలిపి ఇలా అయితే పెద్ద ఆకు వచ్చే విధంగా వేసుకున్నానండి. ఇటు సైడ్ అటు సైడ్ లైన్ మీద ఇంకో రెండు ఆకులు వచ్చే విధంగా అయితే ఇలా వేసుకున్నాను. ఈ ఆకులు వచ్చే విధంగా వేసుకొని పైన అయితే మళ్ళీ ఒక చిన్న చిన్న పెటల్స్ లాగా అయితే గీసానండి. పెటల్స్ లాగా గీసే ముందు ఇలా అయితే గీసుకున్నాను. ఎందుకంటే ఇటు అటు కొంగలు వచ్చే విధంగా ఉండాలి కాబట్టి కొంగ మొహంలాగా అలా అయితే గీసానండి. ఇట్లా పైన అయితే ఇలా గీసాను. తర్వాత కింద అయితే ఒక తామర పువ్వునైతే గీస్తున్నానండి. తామర పువ్వును గీసుకున్న తర్వాత తామర పువ్వు పైన కూడా ఒక చిన్న పువ్వు వచ్చే విధంగా అయితే గీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే తామర పువ్వు పువ్వుగా అయితే గీసుకున్నాను. తర్వాత అయితే కలర్స్ అయితే వేసానండి. ఇలా blue colour, red colour, pink colour use చేసి అయితే ముగ్గునైతే ఫిల్ చేశాను. ఇలా ఫిల్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న ప్లేస్ ఉంది కదండి, ఆ ప్లేస్లో అయితే happy new year two thousand twenty six అని అయితే రాశాను. అలా రాసిన తర్వాత ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. మీకు ఈ ముగ్గు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అది మోటివేషనల్గా ఉంటుంది. Thank you for watching.